హాయ్ ఎవ్రీవన్, నేనైతే ఇప్పుడు మీకు ఒక మంచి రెసిపీ చూపిస్తున్నానండి. అదేమిటో కాదు, మష్రూమ్స్తో బిర్యానీ. అది కూడా నాటు పుట్టగొడుగులతో బిర్యానీ ఎలా ప్రిపేర్ చేయాలో, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో కూడా చూపించేస్తాను. పుట్టగొడుగులండి. ఇలా పుట్టగొడుగులు తీసుకొని బాగా క్లీన్ చేసుకోవాలి. చూడండి, ఈ టైప్లోనే తీసుకోండి. ఈ టైప్లోనే తీసుకోండి అంటే మీకు దొరకవు, అవి దొరకవు కాబట్టి నేను చెప్తున్నాను. సారీ, అట్లా ఏమనుకోవద్దండి. ఇలా తీసుకున్న పుట్టగొడుగులన్నీ క్లీన్ చేసేసుకొని కట్ చేసుకోవాలి. మీకు అవి చూపించాలని నేను వీడియో పెట్టాను అంతే. ఇంకా ఏదన్నా ఇట్లా మట్టి పాత్ర పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి, తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. బాగా హీట్ చేసుకున్న తర్వాతే ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి, టమాటోస్ అన్నీ నేను చాప్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఇలా మొత్తం వేసేసి బాగా గోల్డ్ కలర్ వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఫస్ట్ నేను పచ్చిమిర్చి వేసాను, ఆయిల్ హీట్ అయిందో లేదో అని చెప్పి. ఇంకా ఆయిల్ అయితే కొంచెం హీట్ అయింది. ఇంకా తర్వాత ఆనియన్స్ కూడా వేసేసి అన్నీ ఒకసారి ఫ్రై చేసేసుకోవాలి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోకండి, ఎందుకంటే నాకు ఆ మాట చెప్పి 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 విసుగొచ్చేసింది. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుంటారు, నచ్చకపోతే సబ్స్క్రైబ్ చేసుకోరు కదా. అందుకని చెప్పి నేను ఇంకా ప్రతిసారి ప్రతి ఒక్క వీడియోలో ఇది కంటిన్యూ చేస్తూనే ఉన్నాను. ఇప్పుడు నేను చేయదలుచుకోలేదు. ఇంకా ఆనియన్స్ ఇలా మన గోల్డ్ కలర్ వచ్చేసిన తర్వాత ఇందులో చెక్క, మొగ్గ, బిర్యానీ స్పైసెస్ మొత్తం వేసుకొని ఒకసారి మళ్ళీ మిక్స్ చేసేసుకోండి. అన్నీ ఒకసారి ఫ్రై చేసేసుకోవాలి. ఇంకొంచెం గోల్డ్ కలర్ వచ్చినాక టమాటాస్ కూడా యాడ్ చేసుకోండి. ఎప్పుడు కూడా ఆనియన్స్ గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత టమాటాస్ అన్నీ కానీ యాడ్ చేసుకోమని ఎందుకు చెప్తానంటే ఆ టేస్టే ఒక లెవెల్లో ఉంటుంది. మనకి ఆనియన్స్ మసాలా ఫ్రై అయ్యేదాన్ని బట్టి మనకి టేస్ట్ అనేది కూడా అంత కమ్మగా ఉంటుంది. ఎప్పుడు కూడా బిర్యానీలో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కూడా ఫ్రెష్గా వేసుకుంటే ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చి నేను 2 టేబుల్ స్పూన్స్ వేసేసాను. ఇంక ఇలా వేసుకొని మొత్తం ఒకసారి ఫ్రై చేసేసుకోండి. ఇంకా ఇలా ఫ్రై చేసేసుకొని మనం బాగా మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే అడుగు అనేది అంటకుండా. ఇలా కలుపుకుంటూ ఉంటే మనకి మొత్తం మసాలా అనేది ఫ్రై అయిపోతుంది. ఇందులో వచ్చి నేను గరం మసాలా, ధనియాల పొడి, కొంచెం చికెన్ మసాలా, మన బిర్యానీ మసాలా వేసేసి మొత్తం ఒకసారి ఫ్రై చేసేసాను. మీరు అనుకోవచ్చు ఎప్పుడు రొటీన్ వీడియోస్ ఏనా అన్నీ అనుకోవచ్చు, కానీ ఇది కొంచెం స్పెషలే అనుకుంటాను. నా దృష్టిలో అయితే ఇది స్పెషల్ వీడియోనే. మరి మీకు ఈ వీడియో స్పెషల్ కాదు, నాకైతే ఈ వీడియో స్పెషలేనండి. ఇందులో వేసిన మసాలా అయితే ఇది ఇంకా టేస్ట్ని ఇస్తుంది. అదేం మసాలా అంటే ధనియాలు, చెక్క మొగ్గ, కొబ్బరి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, టమోటాస్, ఆనియన్స్, ఇంకా కొంచెం జీడిపప్పు వేసి మొత్తం ఫ్రై చేసుకోవాలి. మొత్తం మిక్సీ పట్టేసి ఇలా వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్నాక అందులో కొత్తిమీర, పుదీనా వేసి బాగా ఫ్రై చేసుకొని మనం మష్రూమ్ అయ్యే పుట్టగొడుగులు ఏవైతే చూపించానో అవి కూడా వేసేసి అన్నీ ఫ్రై చేసుకోవాలి. ఒకసారి మీరు టేస్ట్ చేస్తే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందండి, అంత టేస్ట్ ఉంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది కూడా. ఇలా మష్రూమ్స్ వేసేసి తర్వాత మూత పెట్టేయండి. ఇలా ఫ్రై చేసేసుకొని మూత పెట్టేయండి. చాలా తొందరగా మగ్గిపోతుంది. అస్సలు సింపుల్ ఇంగ్రీడియంట్సే చెప్పాలంటే ప్రాసెస్సే ఎక్కువ ఉంటుంది అనుకున్నాను, కానీ చాలా సింపుల్గా అయిపోయింది. తినేటప్పుడే సింపుల్గా అయిపోయింది, అంత టేస్ట్ ఉండింది. కంపల్సరీ ఉప్పు అనేది 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకోండి. ఇంకా 2 టేబుల్ స్పూన్సే యాడ్ చేసుకోండి అని నేను చెప్పను, ఎందుకంటే మీ టేస్ట్కి తగ్గ ఉప్పు అయితే యాడ్ చేసుకోండి. ఇంకా ఇలా ఉప్పు వేసేసుకొని ఒకసారి మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో తీస్తూ కలుపుకుంటూ వీడియోలో చూపించిన విధంగా మొత్తం ఒకేసారి కలుపుకుంటూ చూడండి. కొంచెం చూడండి చిక్కబడింది కదా, ఆ దాంట్లో మనకి మష్రూమ్స్లో ఉండే వాటర్ అనేది కూడా వస్తూ ఉంటుంది. నేను రైస్ వేస్తే 2 గ్లాసెస్ రైస్కి 4 గ్లాసెస్ వాటర్ కంపల్సరీ. ఏది ప్రతి ఒక్క బిర్యానీ వీడియోలో చెప్తూ వచ్చింది. ఇంకా ఇలా వేసేసుకొని మొత్తం ఒకసారి పైకి కింద కలిపేసి మళ్ళీ ఒక 5 మినిట్స్ మళ్ళీ మూత పెట్టేసుకోండి. ఇంకా మూత పెట్టేసుకున్నాక మనకి కొంచెం రైస్కి కూడా పడుతుంది మసాలా అని నేను మూత పెట్టేసుకోమన్నాను. ఇలా మూత పెట్టేసుకున్నాక అందులో వాటర్ అనేది యాడ్ చేసేసుకోవాలి. నేను చెప్పాను కదా 2 గ్లాసెస్కి 4 గ్లాసెస్ వాటర్ అని. ఇంకా ఇలా 4 గ్లాసెస్ వేసుకున్నాక మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకొని కొంచెం ఉప్పు చూసుకొని మళ్ళీ ఉప్పు అనేది యాడ్ చేసుకోండి. సారి సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పి చెప్పి నాకే బోర్ కొట్టేసింది. అందుకే ఈసారి రొటీన్గా సబ్స్క్రైబ్ చేసుకోవద్దనే చెప్తున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి చేసుకోండి అని చెప్పినా సబ్స్క్రైబర్స్ రారు కాబట్టి మీరు సబ్స్క్రైబర్ చేసుకోకపోయినా ఇంకా ఏది ఉండదు. ఇంకా ఇలా మనకి మొత్తం బాయిల్ అయిపోయినాక మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకొని మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ మళ్ళీ మిక్స్ చేసుకుంటూ చూసుకుంటూ ఉండండి. రైస్తో పాటే మష్రూమ్స్ అనేటివి కూడా ఉడికిపోయాయి. ఆల్రెడీ మనకి 50% ఉడికింది, ఇంకొంచెం 50% రైస్లో ఉడికిపోతుంది మష్రూమ్స్ ఆల్రెడీ. ఇలా మష్రూమ్స్ ఇదే నేను ఫస్ట్ టైం మష్రూమ్స్ నాటు పుట్టగొడుగులు కూర అదే బిర్యానీ చేయడం ఇదే ఫస్ట్ టైం అండి. అందుకని చెప్పి నేను ఈ వీడియో పెడుతున్నాను. ఈ వీడియోలో చూడండి. ఇంక ఇలా కొంచెం పైన నెయ్యి చల్లేసి మళ్ళీ దమ్ పెట్టేసామంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా తెలుస్తుంది. Thank you for watching.